నమస్తే అప్పసాని రాజేష్ గారు, welcome to icon politics.
నమస్తే.
సార్, ఈరోజు తెలుగుదేశం 43వ ఆవిర్భావ దినోత్సవం కదా. ఈరోజు ఏదైతే ఎన్టీఆర్ భవన్లో కూడా కొన్ని కార్యక్రమాలు జరగబోతున్నారు. సో అక్కడ ఉన్న ప్రముఖులందరూ అక్కడ రాబోతున్నారు. సో ఈ సందర్భంగా మీరేం చెప్పబోతున్నారు?
43 సంవత్సరాల తెలుగుదేశం ప్రస్థానం అంటే మనం కొద్ది మాటల్లోనూ కొద్ది వాక్యాల్లోనూ ముగించలేం.
ఓకే.
ఎందుకంటే ఆ రోజుల్లో ఎన్టీ రామారావు గారు 1982 మార్చి 29 సరిగ్గా ఈనాటికి 43 సంవత్సరాల క్రితం వారు హైదరాబాద్ లో ఎమ్మెల్యే క్వార్టర్స్ లాన్స్ లో Telugu desam Party పేరిట ఒక రాజకీయ పార్టీ ఆవిర్భావ ప్రకటన చేశారు. ఆ ప్రకటన చేసే నాటికి రాష్ట్రంలో ఉన్న రాజకీయ పరిస్థితులు ఏంటి అంటే, అప్పటికి 35 సంవత్సరాలుగా అప్రతిహతంగా కాంగ్రెస్ పార్టీ రాష్ట్రాన్ని పరిపాలిస్తా ఉంది. పరిపాలిస్తున్న సందర్భంలో కూడా వారి పార్టీ హైకమాండ్ ఆదేశాలకి అనుగుణంగానే ఇక్కడ రాజకీయపరమైన కార్యకలాపాలు నడుస్తూ ఉన్నాయి తప్ప ఇక్కడ ఏ నాయకుడు కానీ ఏ ప్రభుత్వం కానీ స్వతంత్రించి నిర్ణయం తీసుకోగలిగే స్థాయిలో ఆ రోజు ఇక్కడ రాజకీయపరమైన నాయకత్వం లేదనేది వాస్తవం. ఒక రకంగా ఇక్కడ ఏ ముఖ్యమంత్రిని కొనసాగించాలి, ఏ ముఖ్యమంత్రిని తప్పించాలి అనే నిర్ణయం కూడా ఇక్కడ శాసనసభల అభిప్రాయాలను, ఇక్కడ ప్రజల అభిప్రాయాలను పరిగణలోకి తీసుకొని నాయకత్వ పటిమ ప్రాతిపదిక కాకుండా ఢిల్లీ పెద్దల అడుగులకు మడుగులొత్తే వాళ్ళని వాళ్ళ ఇష్టానుసారం వాళ్ళు ఎవరిని తలుచుకుంటే వారిని ఒక సీల్డ్ కవర్ లో పేరు పంపిస్తే దానికి ఇక్కడ ఆమోదం చెప్పే స్థితిలో ఆనాటి కాంగ్రెస్ పార్టీ స్థానిక నాయకత్వం అంతా కూడా ఢిల్లీ నాయకత్వపు అడుగులకు మడుగులొత్తుతా ఇక్కడ నాయకత్వం కొనసాగుతా ఉంది. అటువంటి పరిస్థితుల్లో కేంద్ర వాళ్ళ కాంగ్రెస్ పార్టీ హైకమాండ్ ఇక్కడ నాయకుల పట్ల వ్యవహరిస్తున్న తీరు, అదే సందర్భంలో అప్పటికి దేశంలో ఉన్న పరిస్థితుల పరిణామాలు ఏంటి అంటే 10 కోట్ల మంది సుమారుగా ఉన్న ఆంధ్రప్రదేశ్ పౌర సమాజం ఢిల్లీ వెళ్తే ఢిల్లీలో ఆంధ్రప్రదేశ్ అని ఒక రాష్ట్రం ఉంది, తెలుగు అని ఒక భాష ఉంది అనేది కూడా గుర్తింపు లేదు. ఆ రోజు దక్షిణాదిలో ఉన్న ప్రాంతీయ భాషలు తమిళైనా, తెలుగైనా, మలయాళమైనా, కన్నడమైనా కూడా కేవలం మద్రాసీగానే చలామణి అయ్యే పరిస్థితి. కనీసం ఆంధ్రప్రదేశ్ అనే ఒక రాష్ట్రాన్ని గుర్తించడానికి, గౌరవించడానికి కూడా ఆనాటి ఢిల్లీలో వాతావరణం అనుకూలంగా లేని పరిస్థితి. ఒక రకమైన ఐడెంటిటీ క్రైసిస్ దక్షిణాది ఎదుర్కొంటున్న పరిస్థితి. ఇటువంటి పరిస్థితుల్లో తెలుగువారి ఆత్మగౌరవ నినాదంతో ఎన్టీ రామారావు గారు పార్టీ ఏర్పాటు చేయడం, ఆ పార్టీ ఏర్పాటు జరిగిన నాటి నుంచి ఆయన రాజకీయపరమైన ఫిరాయింపులకు, అనారోగ్యకర రాజకీయాలకి పాల్పడకుండా తనకి ప్రజల్లో ఉన్న ఆకర్షణ, అలాగే రాష్ట్రంలో ఉన్న స్థితిగతులు, కాంగ్రెస్ పార్టీని ఎందుకు ఓడించాలి, తనకి అధికారం కట్టబెడితే తానేం సమాజానికి చేయగలుగుతారనే అంశాన్ని ప్రజలకు వివరించి చెప్తా ప్రజలను నమ్ముకొని ఆయన రాజకీయం మొదలుపెట్టారు.
ఓకే.
మనం ఈ మధ్యకాలంలో కొన్ని రాజకీయ పక్షాలను చూస్తున్నాం. ఒక రాజకీయ పార్టీ ఏర్పాటు జరగాలి అని అంటే వివిధ రాజకీయ పక్షాల్లో ఉన్న అసమ్మతి నాయకులందరినీ పిలిచి వాళ్ళతో సమావేశాలు ఏర్పాటు చేసి మీరు మా పార్టీలోకి రండి, మీకు ఈ విధమైన కీలక బాధ్యతలు అప్పచెప్తామని చెప్పని బతిమలాడి వాళ్ళతోటి విందు రాజకీయాలు చేసి, అంటే ఒక రాజకీయ పార్టీ ఏర్పాటు చేయడానికి రకరకాల calculations, permutations, combinations work out చేసుకుంటా దానికోసం వ్యూహకర్తలు, సైద్ధాంతిక ప్రచారకర్తలు పేరిట రకరకాల ప్రయోగాలు చూసాం మనం.
అవును.
కానీ వాటికి భిన్నంగా ఆ రోజుల్లో పార్టీ ఆవిర్భావ ప్రకటన చేసిన నాటి నుంచి మార్చి 29 పార్టీ ఆవిర్భావ ప్రకటన జరిగితే 83 జనవరి 5 తారీఖు ఎన్నికలు జరిగాయి. అంటే 9 నెలల కాలం ఆయన పూర్తిగా ప్రజలకే పరిమితం అయిపోయారు.
అవును.
ఆ ప్రజలకి పరిమితం అయి ఉన్న సందర్భంలో ఆనాడు చైతన్య రథం పేరిట ఒక వ్యాను ఎంగేజ్ చేసుకొని ఆ వ్యాన్ మీద రాష్ట్ర వ్యాప్తంగా వేల కిలోమీటర్లు పర్యటిస్తా అప్పటి వరకు కనీసం తమ శాసనసభ్యుని కూడా జీవితకాలంలో చూసుండని గ్రామాల్లోకి ఎన్టీ రామారావు గారు స్వయంగా పర్యటించి అక్కడ ప్రజలతో సంభాషించి రాజకీయం గురించి వాళ్ళకి వివరించి చెప్పి, తెలుగువాడి ఆత్మగౌరవాన్ని కాపాడుకోవాల్సిన ఆవశ్యకత గురించి వారికి వివరించి చెప్పి ప్రజల్లో ఒక రాజకీయపరమైన చైతన్యాన్ని కలిగించారు. ఆ చైతన్యాన్ని కలిగించడమే కాదు, ఆనాటి నుంచి ఈనాటి వరకు మిగిలిన రాజకీయ పక్షాలు కూడా ప్రజలకి చేరువ కావాల్సిన ఆవశ్యకతని వివరించి చెప్తూ ఒక ట్రెండ్ సెట్టర్ గా ఆ రోజు ఎన్టీ రామారావు గారు నిలిచారు.
అవును.
అప్పటి వరకు జరిగిన ఎన్నికల ప్రచారాలకు భిన్నంగా రాష్ట్ర నలుమూలలకి పర్యటించి 9 నెలల కాలంలో తెలుగుదేశం పార్టీని అధికారంలోకి తీసుకురాగలిగారు. అప్రజాతంగా పరిపాలిస్తున్న కాంగ్రెస్ పార్టీని మట్టి కరిపించి వారి కేంద్ర నాయకత్వాన్ని కూడా ఒక సవాలు విసిరారు. ఆ తర్వాత Telugu desam Party చాలా ఆటుపోట్లు ఎదుర్కొంది.
అవును.
Telugu desam Party నుంచి చాలా మంది నాయకుల్ని ఫిరాయింపులకి నాటి కాంగ్రెస్ నాయకత్వం ప్రయత్నాలు చేసింది. 1984 ఆగస్టులో పార్టీలోని అంతర్గతంగా నాయకత్వానికి సవాలు విసురుతూ ఒక చీలికను తీసుకొచ్చి నాదెండ్ల భాస్కరరావు గారి నాయకత్వంలో వారికి కాంగ్రెస్ పార్టీ బయట నుంచి మద్దతు ఇస్తూ నాటి గవర్నర్ రామ్లాల్ గారి సహకారంతో ఎన్టీ రామారావు గారిని బర్తరఫ్ చేసి నాదెండ్ల భాస్కరరావు గారిని ముఖ్యమంత్రిగా ప్రతిష్ఠించారు. కానీ ప్రజల నుంచి వెల్లువెత్తిన తిరుగుబాటు నేపథ్యంలో సరిగ్గా నెల రోజులకి ఆగస్టు 16, 1984 ఎన్టీ రామారావు గారిని బర్తరఫ్ చేస్తే మళ్ళీ తిరిగి సెప్టెంబర్ 16, 1984లో ఎన్టీ రామారావు గారిని మళ్ళీ తిరిగి ముఖ్యమంత్రిగా పునఃప్రతిష్ఠించాల్సిన పరిస్థితి ఆంధ్రప్రదేశ్ పౌర సమాజం కూడా కేంద్ర ప్రభుత్వానికి ఆ కంపల్షన్ క్రియేట్ చేసింది. ప్రజల నుంచి వెల్లువెత్తిన తిరుగుబాటు నేపథ్యంలో ఆ రోజు వ్యూహాత్మకంగా Telugu Desam Party శాసనసభని కాపాడుకుంటూ ఆ రోజు సభలో తన బలాన్ని నిరూపించుకొని మళ్ళీ తిరిగి ఎన్టీ రామారావు గారు ముఖ్యమంత్రిగా 1984 సెప్టెంబర్ 16 మళ్ళీ ప్రమాణ స్వీకారం చేశారు.
ఓకే. హ్మ్.
ఆ తర్వాత కూడా అక్టోబర్ 31 ఇందిరాగాంధీ గారి హత్య జరగటం, ఆ హత్య జరిగిన దరిమిల కాంగ్రెస్ పార్టీకి దేశవ్యాప్తంగా విపరీతమైన సానుభూతి వెల్లువ వ్యక్తమైన నేపథ్యంలో కూడా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో తెలుగు దేశం పార్టీ తోటి మిత్రపక్షాలుగా ఉన్న ఆనాడు కమ్యూనిస్ట్ పార్టీలు, భారతీయ జనతా పార్టీ, జనతా పార్టీ. ఇవాళ కమ్యూనిస్టులు భారతీయ జనతా పార్టీని ఒకే కూటమిలో మనం ఆశించలేం, ఎక్స్పెక్ట్ చేయలేం.
అవును.
కానీ ఆ ఎన్నికల్లో కమ్యూనిస్టులు, తెలుగుదేశం, భారతీయ జనతా పార్టీ, జనతా పార్టీ కలిపి కూటమిగా పోటీ చేసి 42 స్థానాలు ఉన్న ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో 35 స్థానాలు కైవసం చేసుకున్నారు. తెలుగుదేశం పార్టీయే 30 స్థానాలు గెలుచుకోగలిగింది. భారతీయ జనతా పార్టీ దేశవ్యాప్తంగా 2 స్థానాలకు పరిమితమైన సందర్భంలో కూడా అందులో ఒక స్థానం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో తెలుగుదేశం మద్దతుతో హనుమకొండ నుంచి జంగారెడ్డి గారిని నెగ్గించుకోగలిగారు. ఇటువంటి స్థితిలో పార్లమెంటులో కూడా ప్రధాన ప్రతిపక్ష గ్రూప్ గా, అంటే 1/10 అంటే హౌస్ సంఖ్యలో 1/10 షేర్ రాలేదు కాబట్టి ఆ రోజున ప్రధాన ప్రతిపక్ష పార్టీగా గుర్తించకపోయినా ప్రధాన ప్రతిపక్ష గ్రూప్ గా తెలుగుదేశం పార్టీని గుర్తించారు. ఆ రోజున దేశ రాజకీయాల్లో కూడా మొదటి నుంచి చాలా కీలక స్థానం తెలుగుదేశం పార్టీ వ్యవహరిస్తూ వచ్చింది. ఆ తర్వాత 1985 మార్చి 5 జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో కూడా, అంటే ఎన్టీ రామారావు గారు అసెంబ్లీని డిజాల్వ్ చేసి మళ్ళీ తిరిగి ఎన్నికలకు వెళ్ళిన నేపథ్యంలో 1985లో మళ్ళోసారి ఎన్టీ రామారావు గారు ముఖ్యమంత్రికి ఎన్నిక కావడం జరిగింది. కానీ 1989లో ఓటమి ఎదుర్కొంది తెలుగుదేశం పార్టీ. మళ్ళీ అదే తెలుగుదేశం పార్టీ 1994 దగ్గరికి వచ్చేప్పటికి అప్పటి వరకు 5 సంవత్సరాలు అధికారం చెలాయించిన కాంగ్రెస్ పార్టీని ప్రతిపక్ష స్థాయికి కూడా రానివ్వకుండా పరిమితం చేసి తనతో మిత్రపక్షాలుగా ఉన్న కమ్యూనిస్ట్ పార్టీలకు 30 స్థానాలు వచ్చి కూడా అప్పటి వరకు 5 సంవత్సరాలు అధికారం చెలాయించిన కాంగ్రెస్ పార్టీని 26 స్థానాలకు పరిమితం చేసింది. ప్రతిపక్ష హోదా కూడా దక్కని స్థితికి పరిమితం చేసింది.
అవును.
ఆ తర్వాత కొన్నాళ్ళకే పార్టీలు అంతర్గతంగా సంక్షోభం చెలరేగి Chandrababu naidu గారు 1995లో రాష్ట్ర ముఖ్యమంత్రిగా పార్టీ అధ్యక్ష బాధ్యతలు వారు స్వీకరించిన నేపథ్యం, 1996 జనవరి 18న గుండెపోటుతో ఎన్టీ రామారావు గారు కాలం చేసిన తీరు, ఇవన్నీ కూడా చరిత్రలో మన కళ్ళ ముందున్న వాస్తవాలు.
అవును.
దాదాపుగా మొన్న జనవరికి ఎన్టీ రామారావు గారు కాలం చేసి 29 సంవత్సరాలు పూర్తయిపోయింది. అయినా సహజంగా మనకేమవుతుందంటే మన కుటుంబ సభ్యులైనా సరే వారు కాలం చేసి ఒక 4-5 ఏళ్ళు గడిచేటప్పటికి మెల్లమెల్లగా జ్ఞాపకాలు మన మస్తిష్కం నుంచి కొంత కొంత అంటే మన మిగిలిన జీవితంలో జరిగే day to day affairs dominate చేయటం మొదలవుతుంది. కానీ ఇవాళ 29 సంవత్సరాల క్రితం ఎన్టీ రామారావు గారు చనిపోయినా కూడా ఈనాటికి కోట్లాది మంది తెలుగు ప్రజల మస్తిష్కంలో ఎన్టీ రామారావు గారు చిరస్థాయిగా నిలిచిపోయారు.
అవును.
రాజకీయ చైతన్యం కల్పించడంలో కానీ, నీతిగా నిజాయితీగా పాలన చేయడంలో కానీ, పాలనాపరంగా వారు తీసుకొచ్చిన సంస్కరణలు కానీ, వారు అమలు చేసిన సంక్షేమం ఇవాళ దేశానికి ఒక ట్రెండ్ సెట్. ఇవాళ దేశవ్యాప్తంగా పీడిఎస్ ద్వారా ఆహార ధాన్యాల పంపిణీ జరుగుతుంది అని అంటే దానికి ఆద్యుడు ఎన్టీ రామారావు గారు.
అవును.
ఆ రోజు 2 రూపాయలకి కిలో బియ్యం పంపిణీ అనేది ఒక రెవల్యూషనరీ సంక్షేమ పథకం ఆ రోజున.
అవును.
అలాగే తెలుగు దేశం పార్టీ ప్రధానంగా ప్రాధాన్యత ఇచ్చింది కూడు గుడ్డ, కూడు గూడు గుడ్డ. అంటే ప్రతి పేదవాడికి ఇంటి సౌకర్యం ఉండాలి, ప్రతి పేదవాడికి కడుపు నిండా తినడానికి భోజనం దక్కాలి, ప్రతి పేదవాడికి కట్టుకోవడానికి బట్ట ఉండాలి అని చెప్పని ఆ రోజు చేనేత వస్త్రాలు, జనతా వస్త్రాల పేరిట 25 రూపాయలకి పంచ చీర రేషన్ షాపుల ద్వారా పంపిణీ చేయించారు. అంటే అది ఒక పక్క చేనేత కార్మికులకి ఉపాధి కల్పన అయింది, పేదవాడికి బట్ట దక్కిన పథకం అది.
ఓకే.
అంటే 100కి 100 పాళ్ళు ఎన్టీ రామారావు గారు ఆ రోజుల్లోనే ఇవాళ వృద్ధాప్య వితంతు పింఛన్ వ్యవస్థను అందుబాటులోకి తీసుకొచ్చింది కూడా ఎన్టీ రామారావు గారు.
అవును.
ఆ రోజు 30 రూపాయలతో బిగిన్ చేశారు. ఇవాళ 4000 రూపాయలు Chandrababu naidu గారి ప్రభుత్వం అందిస్తున్న పెన్షన్ స్కీమ్ ని దేశంలోనే మొట్టమొదటిగా ఇంప్లిమెంట్ చేసింది ఎన్టీ రామారావు గారు. 30 రూపాయలతో బిగిన్ అయింది. కానీ ఆ రోజు ఆ 30 రూపాయలే చాలా పెద్ద అమౌంట్. తర్వాత రోజుల్లో పెరిగిన ఇన్ఫ్లేషన్ నేపథ్యంలో ఒక్కొక్క ప్రభుత్వం దాన్ని గ్రాడ్యువల్ గా 30ని 75 రూపాయలు చేశారు, 75ని 200 చేశారు, 200 1000 రూపాయలు చేశారు, 1000 2000 అయింది, 2000 3000 అయింది, 3000 ఇవాళ 4000 అయింది. కానీ ఆద్యుడిగా ఎన్టీ రామారావు గారు చరిత్రలో నిలిచిపోయారు.
అవును.
ఆనాటి నుంచి పారిశ్రామికీకరణ పెంచడానికి ఇరిగేషన్ రంగానికి ప్రాధాన్యత ఇస్తూ వచ్చారు. అలాగే యువతకు ఉపాధి కల్పనకి, ముఖ్యంగా మహిళల పట్ల తెలుగు దేశం పార్టీ చూపించినంతటి శ్రద్ధ దేశంలో మరే రాజకీయ పార్టీ చూపిలా. ఎన్టీ రామారావు గారు తండ్రి ఆస్తిలో ఆడబిడ్డలకు కూడా సమాన హక్కు అనే చట్టాన్ని 1985లో తీసుకొస్తే దాన్ని భారతీయ జనతా పార్టీ నాయకత్వంలో నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం ద్వారా 35 సంవత్సరాల తర్వాత దాన్ని అమలులోకి తీసుకురావడం జరిగింది. అంటే 35 సంవత్సరాల పాటు ఆంధ్రప్రదేశ్లో అమలు జరిగిన చట్టం దేశం అడాప్ట్ చేసుకోవడానికి 30 సంవత్సరాల తర్వాత ఒక నిర్ణయం జరిగింది. అలాగే పద్మావతి మహిళా యూనివర్సిటీ ఏర్పాటు చేయడం, ఆర్టీసీ కండక్టర్లుగా మహిళలకు ప్రాధాన్యత ఇవ్వటం, స్థానిక సంస్థల ఎన్నికల్లో మహిళలకి రిజర్వేషన్ కేటాయింపు చేయటం, విద్యా ఉద్యోగాల్లో 33% మహిళలకు రిజర్వేషన్ కల్పించిన మొట్టమొదటి ప్రభుత్వాలు తెలుగుదేశం ప్రభుత్వాలు. అదే సందర్భంలో బలహీన వర్గాలకి స్థానిక సంస్థల్లో కూడా రిజర్వేషన్ కల్పించిన మొట్టమొదటి పార్టీ తెలుగు దేశం పార్టీ. అంటే ఇక్కడ సామాజిక న్యాయానికి ప్రాధాన్యత ఇచ్చారు. వీటన్నిటికి తోడుగా పాలనాపరమైన సంస్కరణలు, అప్పటి వరకు అమల్లో ఉన్న సమితులు, తాలూకాలు పరిపాలనా సౌలభ్యపరంగా ప్రజలకి అసౌకర్యంగా ఉన్న అంశాన్ని గుర్తిరిగి మండల వ్యవస్థను అందుబాటులోకి తీసుకొచ్చి మండల వ్యవస్థ ద్వారా ప్రభుత్వ అన్ని విభాగాలు, అన్ని కార్యాలయాలు గ్రామీణ ప్రాంత ప్రజలకి చేరువుగా అందుబాటులోకి తీసుకొచ్చి ఒక రెవల్యూషనరీ చేంజ్ కి తెలుగు దేశం పార్టీ బీజం వేసింది. ఇటువంటి సంస్కరణ నేపథ్యంలో, సంక్షేమం నేపథ్యంలో, ఉపాధి కల్పన నేపథ్యంలో ఒక ప్రోగ్రెసివ్ పార్టీగా Telugu desam Party మొదటి నుంచి కూడా రాష్ట్ర ప్రజల ఆదరాభిమానాలు పొందుతూనే ఉంది. Telugu desam Party ఆవిర్భావం తర్వాత ఇప్పటి వరకు జరిగిన 10 అసెంబ్లీ ఎన్నికల్లో 6 సార్లు ప్రజల మన్నన పొందగలిగింది, 4 సార్లు ఓడిపోవడం జరిగింది. అంటే అత్యధిక శాతం ప్రజల మన్నన పొందుతూ వచ్చింది. ఇటువంటి స్థితి నుంచి Chandrababu naidu గారి నాయకత్వంలో ఉన్న Telugu desam Party ఇంకొక అడుగు ముందుకేసి విద్యారంగానికి, గ్రామీణ ప్రాంత ప్రజలకు విద్యను చేరువ చేయడం కోసం ప్రతి కిలోమీటర్కి ఒక ఎలిమెంటరీ స్కూలు, ప్రతి 5 కిలోమీటర్లకు ఒక హై స్కూలు, ప్రతి మండలానికి ఒక జూనియర్ కాలేజీ, ప్రతి రెవెన్యూ డివిజన్కి ఒక ఇంజనీరింగ్ కాలేజీ ఉండాలనేది లక్ష్యంగా మొదలుపెట్టుకొని వాళ్ళ సాంకేతిక విద్యని గ్రామీణ ప్రాంత రైతు, రైతు కూలి పిల్లల గడపకి చేరువ చేసింది. దాని పర్యవసానం ఇవాళ లిటరసీ పర్సంటేజ్ పెరిగింది. గ్రామీణ ప్రాంత పిల్లలు ఉన్నత విద్య అందుకొని ఇవాళ సాంకేతిక విద్య ద్వారా అద్భుతమైన అవకాశాలు అందిపుచ్చుకొని గ్రామీణ ప్రాంత కుటుంబాల ముఖచిత్రం మారిపోయింది. ఆర్థిక స్థితిగతులు మెరుగుపడ్డాయి. సమాజంలో ఒకసారి ఆర్థికంగా స్థితిగతులు మెరుగుపడితే ఆత్మవిశ్వాసంతో, ఆత్మగౌరవంతో బతకటం కుటుంబాలు నేర్చుకోగలిగారు. మెరుగైన జీవన ప్రమాణాలు అందుకుంటా ఉన్నారు. ఆత్మగౌరవంతో, ఆత్మవిశ్వాసంతో బతుకుతా ఉన్నారు. ఇవాళ సిటీ అంటే గ్రామీణ ప్రాంతాల్లో నుంచి మొదలుపెట్టి civic communities like CC road formations, తర్వాత ప్రతి ఇంటికి మరుగుదొడ్డి నిర్మాణం, ప్రతి గ్రామీణ ప్రాంతానికి డ్రింకింగ్ వాటరు, అలాగే రూరల్ ఎలక్ట్రిఫికేషన్, అంటే గ్రామీణ ప్రాంతాలకి విద్యుత్ అందించడంలో కూడా చాలా మెరుగైన పురోగతి సాధించింది. ఇట్లా చెప్పుకుంటూ పోతే మనం ఒక గంట సేపు చెప్పొచ్చు. ఇవాళ మనం అంతసేపు చెప్పలేని పరిస్థితి.
అవును.
ఇటువంటి పరిస్థితుల్లో మరొకసారి Chandrababu naidu గారి నాయకత్వంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఏర్పాటైన నేపథ్యంలో ఒక రకంగా విభజన జరిగిన తర్వాత గ్రామీణ నేపథ్యం ఉండి పెద్దగా పారిశ్రామికీకరణ లేని, విద్యా వైద్యోపాధికి పక్క రాష్ట్రాల మీద ఆధారపడుతున్న స్థితిలో ఉన్న ఆంధ్రప్రదేశ్ పౌర సమాజానికి ఆత్మవిశ్వాసంతో మిగిలిన రాష్ట్రాల సరసన తాము కూడా తలెత్తుకొని సగర్వంగా నిలబడగలమనే ఒక ఆత్మ గౌరవాన్ని కల్పించిన Telugu desam Party ఇంకా అప్రతిహతంగా ఇంకా దశాబ్దాల పాటు కొనసాగుతూ ప్రజల మన్నన పొందుతూ రాష్ట్రాన్ని, ప్రజల్ని అభివృద్ధి దిశగా అడుగులేయించే స్థితిలో ఉండాలని చెప్పని సగటు ఆంధ్రుడిగా మనందరం కూడా ఆకాంక్షిద్దాం. ఇటువంటి పరిస్థితుల్లో ఆ పార్టీకి, ఆ నాయకత్వానికి మనఃపూర్వక అభినందనలు తెలియజేద్దాం.
Okay. So thank you sir. మా icon politics వచ్చి TDP గురించి కానీ ఎన్టీ రామారావు గురించి కానీ ఒక మంచి మాట చెప్పినందుకు thank you sir.